హాయ్ ఫ్రెండ్స్, ఇది కార్తీక మాసంలో పౌర్ణమి రోజు జరిగిన పూజా విధానం అండి. ఇదంతా కూడాను విందూరు గ్రామంలో, మా ఊర్లో అనంటే విందూరు గ్రామం అంటేను మాధవ స్వామి గుడిలో జరిగినాయండి. మాధవ స్వామి అంటే విష్ణు స్వరూపమేనండి. మనము కార్తీక మాసంలో శివయ్యని ఎలాగైతే పూజిస్తామో అలానే విష్ణుమూర్తిని కూడా పూజిస్తాము. తులసి మాలలు శనివారం శనివారం తులసి మాలలు సమర్పించినందువల్ల ఆయన కృపకు పాత్రులమవుతామండి. ఇదంతా కూడాను ఈ విధంగా దీపాలు పెట్టుకున్నాం మేము కార్తీక పౌర్ణమి రోజు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పంతులు మైక్లో మంత్రాలు చదువుతాడండి. మైక్లో చదివిన తర్వాత మంత్రాలన్నీ కూడాను దీపం వెలి వెలిగిస్తాము. దీపం వెలిగించిన తర్వాత దీపాన్ని దానం చేస్తామండి. అంటే పంతులకి ఇస్తామన్నమాట. మనం దక్షిణ తాంబూలంతో పంతులు స్వీకరిస్తాడు. దాని తర్వాత వాయనం లాంటిది అంటే బియ్యము, కూరగాయలు, పప్పు దినుసులు ఇవన్నీ కూడాను ఎవరెవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళోళ్ళు దానం ఇచ్చుకుంటారండి. కూరగాయలు ఇవన్నీ కూడా ఇస్తే చాలా మంచిదండి. మెయిన్ గుమ్మడికాయ అని చెప్పేసి అంటారండి. గుమ్మడికాయ లాంటిది కూడా పంతులకి అంటే బ్రాహ్మణుడికి ఇస్తే మంచిదండి. గ్రహాల ప్రభావం వల్ల కూడాను మనం ఏదైనా గ్రహాలతో ఇబ్బంది పడుతున్నా కానీ ఆ దోషాలన్నిటినీ, అపమృత్య దోషాలు అంటారు, దోషాలన్నీ కూడాను పోతాయండి. అందుకనేసి గుమ్మడికాయ, సొరకాయలు, కూరగాయలన్నీ కూడాను బ్రాహ్మణుడికి దానం ఇస్తారు. ఈయన వచ్చేసి గుడికి చైర్మన్ అండి, నారాయణన్న. గుడికి సంబంధించిన మంచి చెడ్లన్నీ కూడాను ఆయనే చూసుకుంటాడనమాట దగ్గరుండి. ఈమె పంతులమ్మండి, బా మంత్రాలు అవన్నీ కూడా భగవంతుడికి చేస్తుందన్నమాట. ఇదిగోండి పల్లకీ సేవ జరుగుతుందన్నమాట. పల్లకీ సేవకి ముందు ఈ విధంగా దీపాలతో అమ్మవారికి అయ్యవారికి స్వాగతం పలుకుతూ కోలాటం పెట్టారండి. కోలాటం చాలా బాగుండింది. పిల్లలందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యి వచ్చి సరదాగా మంచిగా దేవుడి ముందర కోలాటం ఆడారనమాట. అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ఉండారండి చాలామంది. వాళ్ళు కూడాను భగవంతుడి పాటలు వినిపిస్తున్నాయండి. ఆ భగవంతుడి పాటల్లో ఆ మైమరిచిపోయి భగవంతుడి ముందర ఈ విధంగా కోలాటం ఆడుతున్నారనమాట అయ్యప్ప స్వాములు కూడాను. మైక్లో ఉన్నాయండి పాటలు అవన్నీ కూడాను, కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను సౌండ్ తగ్గించేసాను అనమాట. చాలా బాగున్నాయండి పాటలు కూడాను. ఇదిగోండి మధ్యలో ఉండే ఆయన వైట్ అండ్ వైట్ వేసుకొని ఉన్నాడు కదా, ఆయన అన్నమాట మంచిగా ఈ కోలాటం ఇవి కూడా నేర్పించింది వీళ్ళకి, చాలా బాగా నేర్పించాడండి. ఎప్పుడైనా సరే మనం ఇటువంటి ఏవి కూడాను మన నెక్స్ట్ జనరేషన్కి మనం నేర్పించాలండి. మన పాతవి అంటే కోలాటం లాంటివి కానివ్వండి, ఇవన్నీ కూడాను మరుగున పడిపోతున్నాయి. ఇటువంటివన్నీ కూడా అంటే మన సాంప్రదాయాలు ఉట్టిపడేటివి ఏది కూడా మనం వదులుకోకూడదు.
గుళ్ళల్లో ఇటువంటివన్నీ పెట్టినందువల్ల మన సాంప్రదాయాలు, మన సంస్కృతి ఇవన్నీ కూడా బాగా కనిపిస్తాయన్నమాట. బాగా అనిపించిందండి. పిల్లలందరూ కూడా మంచిగా రెడీ అయ్యి వచ్చి స్వామివారి ముందు ఈ విధంగా నాట్యం ఆడడం నాకు బాగా నచ్చింది. గుడిని అంతా కూడా ముగ్గులు వేసి కింద చూడండి, గుడి అంతా కూడా నీట్గా ముగ్గులు వేసి చాలా బాగా ఉందన్నమాట. బాగా అలంకరించారు, బాగుందండి. గుడి ఆవరణం కూడా చాలా విశాలంగా చాలా బాగుంటుందండి. పక్కన ఊర్లల్లో వాళ్ళు కూడా చాలామంది వస్తారండి. ఇక్కడ శనివారం శనివారం తులసిమాలలు ఇస్తారండి. కొంతమంది ఐదు వారాలని, కొంతమంది తొమ్మిది, పదకొండు ఈ విధంగా అంటే వాళ్ళ వాళ్ళ మొక్కును బట్టి కూడా తులసి మాలలు సమర్పించుకుంటారు. చాలామంది మొక్కుంటారండి. అంటే విష్ణు స్వరూపమే కదండి. విష్ణు ఆలయాలు చాలా తక్కువ ఉంటాయండి. దాంట్లో మాధవస్వామి గుడి, మాధవస్వామి అన్న విష్ణు స్వరూపమే కదండి. చాలామంది తులసి మాలలు సమర్పించి బాగా భక్తి శ్రద్ధలతో స్వామివారికి అభిషేకాలు, అర్చనలు కానివ్వండి, ఇవన్నీ కూడా చేసుకుంటారు. చాలా బాగా జరుగుతాయండి పూజలు కూడాను. మీకు ఎవరికైనా చూడాలనిపిస్తే ఒకసారి వచ్చి చూడండి. మెయిన్ పురాతనమైన గుళ్ళల్లో శక్తి ఎక్కువ ఉంటుందంటండి. పురాతనమైన గుళ్ళు వాటి విశిష్టతే వేరండి. మన పూర్వీకులు ప్రతిష్ఠించినటి కదండి. అవన్నీ కూడాను బాగా మంచి శక్తి ఉంటుందంట. చూడండి, అంగరంగ వైభవంగా జరిగిందనమాట పూజా కార్యక్రమాలన్నీ కూడాను. మా ఊర్లో కులమతాలకి సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా ఏ ఉత్సవాలైనా సరే నడుస్తాయండి. అందరూ కలిసి కట్టుకొని ఈ పూజని ఇలా చేసుకున్నాము, ఈ ఉత్సవాన్ని ఇలా చేసుకుందాము అని చెప్పేసి అందరూ ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. నాకు ఆ విషయంలో నాకు బాగా నచ్చుతుంది. చూడండి, అందరూ కూడా ఎంచక్కా ఎంత బాగా భగవంతుడి ముందు అంటే ఆయనకి welcome చెప్తున్నట్టు, ఆయనకి స్వాగతం పలుకుతున్నట్టు ముందంతా కూడా దీపాలు పట్టుకొని స్వామివారి ముందు అలంకరణ చూడండి ఎంత బాగుందో స్వామివారికి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. Thank you.